ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ఒక ప్రత్యేక దినముగా ప్రపంచమంతటా కొనియాడబడుచుండగా క్రిస్మస్ దినం అనేటువంటిదిగా యేసుక్రీస్తు జన్మించినాడు అని. కాబట్టి యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు కూడా అందరికీ. క్రిస్మస్ గురించి మరి దేవుని వాక్యము ఏమి చెప్తున్నదంటే కొన్ని మాటలు మనము మరి చదువుకుందాము, దాన్ని ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ అధ్యాయం చదువుతాను. ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుతాను. పద్నాలుగో వచనం, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. కాబట్టి కన్యక గర్భవతి అయి కుమారుని కని మరి ఇమ్మానుయేలని పేరు పెట్టును. ఇది యెషయా ద్వారా మనకు ఎప్పుడు చుట్టి ప్రవచనం. యెషయా ఈ ప్రవచనం చెప్పిన ఏడు వందల యాభై సంవత్సరాల తరువాత మరి అప్పటికి ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు, కాలము సంపూర్ణం, ఆ చెప్పబడిన ప్రవచనం నెరవేర్చబడేటువంటి కాలము సంపూర్ణమైనది. అందుకొరకే గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రములు కావాలని ధర్మశాస్త్రం లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు దానికి ఒక కాలం వచ్చింది, ఆ కాలం సంపూర్ణం అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ప్రభు చూపించు. మరి దినము తారీఖు అనేది పర్టికులర్గా లేదు కాదండి, కాబట్టి ఆయన జన్మించినాడు. ఈ విషయమై మనము గమనించినట్టయితే క్లుప్తంగా యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా అనేటువంటి మత్తయి సువార్తలో చెప్పబడుతుంది అన్నమాట. పద్దెనిమిది మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు జన జనన విధం ఎట్లనగా తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునిపే పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భము ధరించింది. అప్పుడు యోసేపు అనుకున్నాడు, మరి ఎట్లాగా అని కొంచెము యోసేపు తన యొక్క జీవితంలో కొంచెం అనుమానినాడు, సందేహపడినాడు. అప్పుడు ప్రభువు స్వప్నముందు ప్రత్యక్షమై యోసేపును ఆమెను చేర్చుకునే దానికి ఏ విధంగానూ సందేహపడవద్దు, ఇది దేవుని వల్ల కలిగినది అన్నప్పుడు యోసేపు కూడా ఏమనలేదు. అప్పుడు కొరకే ఏమంటాడంటే ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును కనుక అతనికి యేసుని పేరు పెట్టుదురు అనను కదా. ఇది నెరవేర్చబడే కాలం కాబట్టి కన్యక గర్భవతి కుమారుని కని మనకి ఆయనకు ఇమ్మానుయేలు అని ఇంకొక పేరు ఉంటుంది, అంటే దేవుడు మనకు తోడే. ఈ కార్యాన్ని మరి ఎవరు గమనించినారంటే యూదులు మొట్టమొదటి గమనించలేదు, తూర్పు దేశపు జ్ఞానులు గమనించారంట. అందుకొరకే రెండో అధ్యాయంలో మత్తయి సువార్తలు ఏమంటే చెప్తుంటే తూర్పు దేశం నుంచి కొంతమంది జ్ఞానులు ఆయన్ను వెతుకుతూ పోతుంటున్నారు. వాళ్ళు నక్షత్ర శాస్త్ర జ్ఞానులు అనమాట. నక్షత్రం ఒకటి మంచి కొత్త విధమైన నక్షత్రం ఆకాశంలో చూసినారు. కాబట్టి ఇది ఏదో మహానుభావుడు జన్మించినాడు, యూదుల రాజు అన్నట్టు వాళ్ళ శాస్త్ర ప్రకారం కనిపెట్టిపోయినారు. పోయి హేరోదు దగ్గరికి పోతే మరి చూసినట్టే యూదుల రాజు పుట్టి ఉండాలనే ఇక్కడ ఎక్కడా మేము ఆయన పూజించడానికి వచ్చామంట. హేరోదుకే షాక్ అయిపోయింది. ఎవరు యూదుల రాజు? నేను కదా యూదులకు రాజును. అయితే అప్పుడు తన యొక్క శాస్త్రంలో ఉండే శాస్త్రులందరూ పిలిపించి చూస్తే క్రీస్తు ఎక్కడ పుట్టినని అడిగినప్పుడు యూదయ బెత్లెహేములోనే. ఎందుకంటే మీకా ప్రవక్త చెప్పినట్లు యూదయ బెత్లెహేమా నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రం అల్పమైన దాని కాదు, కాబట్టి పుట్టినాడు అని చెప్పి. అప్పుడు మరి హేరోదు భయపడిపోయినాడు, ఇప్పుడు నా రాజ్యానికి ముప్పు వచ్చేసిందని. కాబట్టి ఏం చెప్పినాడంటే, సరే సరే మీరు పోయి ఆయన పూజించి రండి, నాతో కూడా చెప్తే నేను కూడా వచ్చి పూజిస్తానని ఒక చూసినట్టయితే ఒక కన్నింగా మోసయుక్తంగా చెప్తాడు. అప్పుడు వారు మరి తిరిగి బయలుదేరిన వెంటనే ఆ నక్షత్రము వారిని నడిపిస్తూ వచ్చి యేసు ప్రభుడి దగ్గరికి వచ్చి నిలిచింది. అక్కడ వారు ఏం చేసినారు చూడండి, పదకొండవ వచనం చూస్తే, మరి వారు ఆ నక్షత్రమును చూసి అత్య అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువునకు సాగిలపడి ఆయనను పూజించి, ఆయనను జ్ఞాపకం పెట్టుకోవాలి, తల్లిని పూజించి అని చెప్పలేదు, ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలు. అంటే మరి ఆయన యొక్క దైవత్వము, ఆయన యొక్క మానవత్వము, శ్రమలు, మరణము గురించిన కార్యాలు మరి అక్కడ బయలుపరిచేట్టుగా వారు బహుమానం. ఇదే విషయాన్ని జ్ఞానులకు మాత్రమే కాదు, మరి లూకా సువార్తలు చూస్తే ఏముంటున్నది ఇక్కడ మరి చూస్తున్నాం. ఆ దేశంలో కొంతమంది కాపరులు రాత్రి వేళ తమ మందలు కాసుకొనిచుండగా ఏమైపోయింది ఇక్కడ? మరి ప్రభుదూత వచ్చి నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినది. రాత్రిపూట వచ్చి వెలుగు పడతాను కానీ భయపడిపోయినారు లేని. అప్పుడు చెప్తున్నాడు, దావీదు పట్టణమందు నేను మీకు రక్షకుడు పుట్టింటున్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పాడు. వాళ్ళు కూడా పోయి ఇక్కడ మీరు పోయి చూడండి, ఆయన దర్శించండి అని చెప్పాడు. కాబట్టి వెంటనే దానికి సాదృశ్యంగా అక్కడ ఏం జరిగిందంటే పరలోక సైన్యము దూతతో కూడా సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమైన పరలోకపు సాంగ్, పరలోకం నుంచి ఆయన మరి పాడేటువంటి కార్యం చూస్తున్నాం. ఇక్కడ ఈ వెలుగు లేక ఈ నక్షత్రము అనేటువంటిది ఈ లోకములో దేవుడు మహిమాయుక్తుడుగా లోకంలో పుట్టినట్టు వాడు. కాబట్టి వెలుగు దేన్ని చూపిస్తుంటదంటే అంధకారం పారదోలి వెలుగును కల్పించేట. కాబట్టి ఈ వెలుగు వలన మరి ఇక్కడ నక్షత్రమో లేకపోతే ఇక్కడ ప్రకాశించిన వెలుగో ఏదైనా కానివ్వండి, వెలుగు ద్వారా మనకేం జరుగుతుందంటే మరి ఆయన పుట్టుట అనేటువంటిది అక్కడ చూపించు. కాబట్టి క్రీస్తు పుట్టుట ద్వారా మనకు ఏమి కలిగింది అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఇక్కడ మొట్టమొదటిగా క్రీస్తు పుట్టుట ద్వారా మనకు వెలుగు వచ్చి ఉంటున్నది అదే కదా. ఎనిమిదో అధ్యాయం మరి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనంలో ఏమంటాడంటే, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెలుగులో నన్ను వెంబడించువాడు చీకట్లో నడువక జీవపు వెలుగులో ఉండనని వారితో చెప్పినాడు. కాబట్టి నేను లోకానికి వెలుగుగా వచ్చింటున్నాను. కాబట్టి యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చినాడు? వెలుగుగా ఉండేదాని కొరకు. ఎందుకంటే ఈ లోకం చీకట్లో ఉంటుంది, అంధకారంలో ఉంటుంది, సాతాను యొక్క అంధకారంలో ఉండి మరి దేవుని యొక్క జీవపు వెలుగుని తెలియకుండా ఉండేది.
కాబట్టి ఆయన రావాల్సి వచ్చింది. అట్లాగే మనం చూస్తుంటున్నాము దాని గురించే మరి పన్నెండో అధ్యాయంలో కూడా మరి ఏమంటాడు, పన్నెండో అధ్యాయము అది యోహాను సువార్త ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడు, ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో మరి అందుకు యేసు ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మల్ని కనుముకునకుండానట్లు మీరు వెలుగు ఉండగానే నడువుడి. అంటే ఆయన తిరిగి మరి ఏ విధంగా శ్రమపడి సిలువలో మరణించి వెళ్ళవలసిన సమయం వచ్చిందని చెప్తున్నాడు. కాబట్టి మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడి. కాబట్టి వెలుగునందు విశ్వాసముంచుడి అంటే క్రీస్తునందు విశ్వాసముంచుడి అనేటువంటి కార్యం. ఎందుకొరకు మరి వెలుగుగా ఆయన వచ్చింటున్నాడు. రెండవదిగా ఆయన ఈ వెలుగు ఎందుకు వచ్చినది లోకానికంటే చూడండి, అదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మరి ముప్పై ఒకటో వచనంలో ఏమంటున్నాడు, ఈ వెలుగు మనకి ఏమిచ్చుంటుంది మరి. కాబట్టి యేసు తమ నమ్మిన యూదులతో మీరు నా వాక్యముందు నిలిచిన వారైతే నిజముగా నాకు సాక్షులైందురు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. కాబట్టి ఈ వెలుగు ఎందుకు వచ్చింది? టు లిబరేట్ అస్, మనల్ని స్వతంత్రులుగా చేసేదానికి. ఎందుకంటే పాపంలో అతిక్రమంలో చనిపోయేటి మనల్ని క్రీస్తు యేసు బ్రతికించేదాని కొరకే, విడుదల చేసేదాని కొరకే, తన యొక్క వెలుగులో నడిపించేదాని కొరకే ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు అనేటువంటిది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే ఈ యొక్క మరి లోకంలోనికి వెలుగు ఎందుకు వచ్చిందంటే ఆయన చెప్తుంటున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిగా వచ్చినాను, గొర్రెలను విడిపించేదానికి వచ్చినాను, గొర్రెలకు మంచి కాపరిగా వచ్చినాను. కాబట్టి ఎట్లా నా ప్రాణం పెట్టి వాటిని విడిపించేదాని కొరకే. మరి చూసినట్లయితే ఏమంటాడు, మంచి కాపరిగా వచ్చి ఏం చేస్తున్నాడట, మరి జీవము కలుగజేసేదానికి వచ్చినాడు. So to give life, give life and ఎటువంటి ఎట్లా అంటే సమృద్ధి అయిన జీవమైన కలుగు చేసేదానికి వచ్చినాను అంటున్నాడు. అట్లాగే మనం చూస్తుంటున్నాము మరి నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఆయన తన ప్రేమను మనకు వెల్లడిపరిచేదాని కొరకే వచ్చి ఉంటున్నాడు. అందుకొరకే ఏమంటాడంటే మొదటి యోహాను పత్రికలో మనం గమనిస్తుంటున్నాము. మరి మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడంటే, మూడో అధ్యాయం పదహారో వచనములో ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టిన కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకుంటున్నాము, మనము కూడా సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్ట బద్ధులమైంటున్నాము. కాబట్టి దేవుడు ప్రేమ ఇంటున్నాడు అని కూడా మరి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్తుంటున్నాడు. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగుడు. కాబట్టి ఆయన ప్రేమాస్వరూపి. కాబట్టి ఇక్కడ ఈ వెలుగు మనకు నాలుగు విషయాలు బయలుపరుస్తుంది. ఒకటి, మనకు వెలుగు ఇచ్చేట్టుకుంటున్నది యేసుక్రీస్తు యొక్క జన్మము. రెండవది మనల్ని విమోచించేదిగా ఉంటుంది. మూడవది మనకు జీవం ఇచ్చేదిగా ఉంటుంది. నాలుగవది మనల్ని ప్రేమించేవాడు ఉంటున్నాడు. ఎంతవరకు? మరి అంతం వరకు ఆయన నిన్ను ప్రేమించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ యేసు ప్రభు యొక్క ప్రేమ రావాలంటే యేసు ప్రభు ఎక్కడ ఉండాలా? ఆ వెలుగు ఎక్కడికి రావాలా? నీ హృదయంలోనికి రావాలి. ఆ క్రీస్తు ఎక్కడ జన్మించాలా? నీ హృదయంలో జన్మించాలా. అప్పుడే నీకు ఈ నిశ్చయత కలుగుతుంది, ఆ నిత్య జీవాన్ని గురించి నిశ్చయత కలుగుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రిస్మస్ అనేటువంటిది ఏదో మనము పండుగ ఆచరించేది కాదు, కానీ యేసుక్రీస్తు నిజముగా నీ హృదయంలో జన్మించుంటున్నాడా, లేకపోతే ఈ దినమే ప్రభువా నా హృదయంలోనికి రా అని నిన్ను తగ్గించుకుని అడిగినట్లయితే నీ హృదయంలోనికి వచ్చాడు. అప్పుడు నీకు నిజమైన క్రిస్మస్. కాబట్టి అటువంటి నిజమైన క్రిస్మస్లో ప్రభు నిన్ను నడిపించునుగాక.